మీది మాది ఒకే ప్రపంచం కాదు ఆఫీసర్ మీ చదివింది చట్టం నమ్మే ధర్మం చేసం బ్రతుకుతారు మేము ఆ దేవుడితోనే కలిసి బ్రతుకుతాం మీ కుటుంబమే ప్రపంచం మాకు ప్రపంచమే కుటుంబం బోత నోచే మీరు ఎత్తుకేది ఆయువు మేము ఎత్తుకేది మృత్యువు

మేము చేసేది యుద్ధం దారుణమైన యుద్ధం ధైర్యమా రాడన నమ్మకమా నేను ఎక్కడున్నా నా అనుకో వాళ్ళు ఇక్కడ ఉంటారు ఒకరు మంచు కోరి మాటేస్తే పడదు ముందుకు వస్తాం చెడు కోర అడిగేస్తే బండ్రెళ్తాం నా అడుగు పడితే నాకు ఎమోషన్స్ ఉండవు ఫీలింగ్స్ ఉండవు కాలకులేషన్స్ ఉండవు మేడిపులేషన్స్ ఉండవు చెప్పండి వాడికి డూటూ ఇంక ముందు ఊదు సింహం ముందు కాదు తెలంగాణ భయపెట్టాలని చూసావా పదవని చూసుకొని నీకు పొగరేమో బై బర్త్ నా డిఎన్ఏ పొగరెక్కువే రాజకీయం ఆడదంటే అవసరం కాదురా ధైర్యం నాస్తి గమనం వినస్త్రీయానంస్తి జీవం నాస్తి వినస్త్రియా సృష్టి ఏవం స్త్రీలకు పోతే జననం లేదు స్త్రీలకు పోతే గమనం లేదు స్త్రీలకు పోతే సృష్టిలో జీవం లేదు స్త్రీలకు పోతే సృష్టి లేదు కావాల్సింది నేను నాతో పెట్టుకో జనం తుద్దు పది పనుతురా పది పని పెంచుకుంటూ రా పది సార్లురా నేను రెడీ కొడితే మెడికల్ టెస్ట్ తెంచుకోవడానికి సరిపో చూడు ఒకవైపు చూడు రెండే వైపు చూడాలనుకోకు తట్టుకోలేవు మాడిపోతావు నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పని చేయాలి కాదని ఇంకేమైనా పని చేసినా నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు నేను మాట్లాడాలి నువ్వు వినాలి వన్ వినో పది నిమిషాల్లో క్లోజ్ అయ్యి ఏ పబ్బు దగ్గరికైనా నిలబడు అక్కడ నీకు శ్లోకం వినిపిస్తుంది అది మీ జియో గార్మెంట్స్ ఆర్డర్ నా జియో జీయో ఆర్డర్ పదవి చూసుకోండి నీకు పొగరేమో బై బర్త్ నా డిఎన్ఏ పొగరెక్కువ ఎక్కువ రాజకీయం పుట్టిందే మా ఇంట్లో నేను దిగితే ఎదురవుడు ఢీకొట్టేడవుడు మేము కొట్టెలు కొట్టే రకం ఎదురు వస్తే కొట్టే రకం కాదు ఎదురు వెళ్ళిన కొట్టే రకం వెంట పడితే కొట్టే రకం రకంగా వెంట పడి కొట్టే రకం రాజు అని అనుకున్న వందల మంది మందని చూస్తాడు కానీ మొండోడు వాడుకున్న ఒకే ఒక గుండె చూస్తాడు తండ్రి బిడ్డ ఉండ నిలబడితే వాడే వంటి Big round of applause for the little balaya.